హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో మరో కొత్త పార్టీ ఎన్నికల వేళ కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో మరో కొత్త పార్టీ అయితే పెట్టారు. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో మరికొన్ని నెలల్లో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. నేపథ్యంలో అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీతో పాటు జనసేన పార్టీలు ఎన్నికల కసరత్తు అయితే మొదలుపెట్టాయి. అధికారమే లక్ష్యంగా టీడీపీ, జనసేన పొత్తు పెట్టుకుని బరిలోకి దిగుతూ ఉండగా నూట డెబ్బై ఐదు సీట్లు గెలవడమే టార్గెట్గా సీఎం జగన్ అభ్యర్థుల ఎంపికపై సీరియస్గా ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరొక మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. మరో మూడు నెలల్లో ఎన్నికలు జరగనున్న వేళ సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ కొత్త పార్టీ అయితే స్థాపించారు. జై భారత్ నేషనల్ పేరుతో జేడీ లక్ష్మీనారాయణ కొత్త పార్టీ ప్రకటించారు. పార్టీ పేరుతో పాటు పార్టీ జెండాను సైతం విడుదల చేశారు. జాతీయ జెండా రంగులపై లక్ష్మీనారాయణ ఫోటో ఉన్న పార్టీ జెండానైతే ఆవిష్కరించారు. కాగా ఎన్నికలకు మరికొన్ని రోజులు మాత్రమే సమయం ఉన్న వేళ జేడీ లక్ష్మీనారాయణ కొత్త పార్టీ స్థాపించడం స్టేట్ పాలిటిక్స్లో సెన్సేషన్గా మారింది. జేడీ లక్ష్మీనారాయణ పార్టీతో ఏ ఏ పార్టీకి దెబ్బ పడుతుందో, ఏ పార్టీ ఓట్లు చీలి గెలుపు దూరం అవుతుందో అని పొలిటికల్ సర్కిల్లో చర్చలు మొదలయ్యాయి. జై భారత్ నేషనల్ పార్టీ ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపిస్తుందో, ఏ పార్టీ విజయ అవకాశాలపై గండి కొడుతుందో చూడాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. ఇక గతంలో జేడీ లక్ష్మీనారాయణ పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన నుండి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన విషయం తెలిసిందే. అనంతరం ఆయన జనసేన పార్టీకి రాజీనామా చేసి కొంతకాలం సైలెంట్గా ఉన్నారు. మరో మూడు నెలల్లో ఎన్నికలు జరగనున్న వేళ కొత్త పార్టీ స్థాపించి మళ్ళీ పాలిటిక్స్లో అయితే యాక్టివ్ అయ్యారు.